నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఏమీ ఆశించకుండా సమాజంకు సేవ చేయడం ద్వారా జీవితానికి సార్థకత ఏర్పడుతుందని అబ్దుల్ కలాం ఫౌండేషన్ ప్రెసిడెంట్ పఠాన్ అహ్మద్ బాషా అన్నారు. కర్లపాలెం మండలం పాతనందాయపాలెంలో ఒక నిరుపేద కుటుంబానికి బియ్యం పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పఠాన్ అహ్మద్ బాషా మాట్లాడుతూ పేదలకు ప్రతి శుక్రవారం బియ్యం, నిత్యావసర సరుకులు, దుప్పట్లు, అనారోగ్యంగా ఉన్నవారికి ఆర్థిక చేయూత అందించడం చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో షేక్ మస్తాన్ వలీ, షేక్ ఇబ్రహీం జిలానీ, బహదూర్ బాషా, రియాజ్ బేగ్, షేక్ మహబూబ్ సుబానీ తదితరులు పాల్గొన్నారు.
గత మూడు సంవత్సరాలుగా ప్రతి శుక్రవారం చేసే సేవా కార్యక్రమంలో భాగంగా మరి ఈరోజు పాతనందాయపాలెం పంచాయతీలోని జంజం టీ స్టాల్ పక్కన ఉన్నటువంటి ఒక నిరుపేద కుటుంబానికి పది కేజీలు బియ్యం ఇవ్వటం జరిగింది. మరి ఈ రోజు వరకు కూడా క్రమం తప్పకుండా ప్రతి శుక్రవారం సేవా కార్యక్రమాలు అందిస్తున్నాము. మరి అందరూ కూడా ఈ అబ్దుల్ కలాం ఫౌండేషన్ ని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరూ కూడా నిరుపేదలకు సహాయం చేయాలని కోరుకుంటున్నారు.
హిందూ సమాజంలో ఏకం చేసి దేశభక్తిని పెంపొందించేందుకు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఏర్పడిందని ఆర్ఎస్ఎస్ సంఘ బాపట్ల కండ కార్యనిర్వహణాధికారి బొమ్మిశెట్టి బాలాజీ అన్నారు. కర్లపాలెం వాసవి ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో ఆర్ఎస్ఎస్ సంఘ శతాబ్ది ఉత్సవాల కరపత్రంను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా బాలాజీ మాట్లాడుతూ వచ్చే ఆదివారం కర్లపాలెంలో విజయదశమి ఉత్సవం జరుగుతుందన్నారు. దీనిలో భాగంగా ఐలాండ్ సెంటర్ వరకు శోభయాత్ర ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో తునుగుంట్ల సుబ్బారావు, గాజుల శ్రీనివాసరావు, ఉప్పై నరసింహారావు, పెదమల్లు ఉదయ్ చంద్రరావు, ముద్దుల వెంకటేశ్వర్లు, శేషు, చరణ్, శ్రీనివాసరావు, రావి సుభాష్ రెడ్డి, ఉపేంద్ర, ఓటుగురు శ్రీనివాసరావు, ఏకసిరి నరసింహారావు, ఉప్పాల మురళి, ఆలపాటి కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
గంగా మాతా की జై, గో మాతా की జై, తులసి మాతా की జై, జై శ్రీరామ్, జై శ్రీరామ్, హర హర మహాదేవ, హర హర మహాదేవ. ఆర్ఎస్ఎస్ వంద సంవత్సరాలు నిండు నిండుతున్న ఈ శుభ సమయంలో మన కర్లపాలెం మండలం మొత్తం కూడా విజయదశమి ఉత్సవం జరుగుతుంది. పన్నెండో తారీఖు అనగా ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకి ఇక్కడ విజయదశమి ఉత్సవం జరుగుతుంది. విజయదశమి ఉత్సవం అయిపోయిన వెంటనే శోభాయాత్ర జరుగుతుంది. కర్లపాలెం పురవీధుల్లో శోభాయాత్ర జరుగుతుంది. కావున ప్రతి ఒక్క కర్లపాలెం మండలం మొత్తం కూడా ఫ్యామిలీస్ తోటి కుటుంబ సమేతంగా రావాల్సిందిగా కోరడం అవుతుంది. జై శ్రీరామ్.
కర్లపాలెం మండలం వాసవి కళ్యాణ మండపంలో విజయదశమి ఉత్సవ ఆహ్వానానికి కర్లపాలెం ప్రజలు మొత్తం రావాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా హిందూ బంధువులారా, మనమందరం ఐక్యతగా ఉండి హిందువులు సత్తా చాటాలనే ఇది కాకుండా కులమతాలతో అందరితో సన్నిహితంగా ఉంటూ కూడా మన మతాన్ని మనం గౌరవించుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ కర్లపాలెం మండలంలో రేపు జరగబోయే విజయదశమి ఉత్సవాల ఆహ్వానానికి అందరూ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ కమిటీ వారు తెలియజేస్తున్నారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీ.
డేట్ చెప్పాలి. జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
ఈ ఈ కర్లపాలెం మండలంలోనే శ్రీ ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో హిందూ సమాజం హిందూ సమాజం ఆర్ఎస్ఎస్ సంబంధించి హిందువులందరూ ఏకం అవ్వాలని చెప్పని చెప్పని ఈ సందర్భంగా అందరినీ ఈ మీటింగ్ ఆహ్వానిస్తున్నాము. అట్లానే ఆర్ఎస్ఎస్ కవాస్ అనేది కర్లపాలెం సెంటర్లో జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు ఈ కార్యక్రమానికి హాజరయ్యి.
ఆది ఆంధ్ర now Buddhist society ఆధ్వర్యంలో పద్నాలుగో తేదీ మంగళవారం జరుగు బోధిసత్వ బాబాసాహెబ్ అంబేద్కర్ డెబ్బైవ దమ్మా దీక్ష దిన జరుగు వేడుకలను పురస్కరించుకుని గోడ పత్రికను ప్రారంభించి సందర్భంగా శుక్రవారం భట్టిప్రోలు బౌద్ధ స్తూపం దగ్గర దోవా రమేష్ రామ్జీ ఆధ్వర్యంలో విలేకరులతో మాట్లాడుతూ అణగారిన వర్గాలను కులం పేరుతో మతం పేరుతో అస్పృశ్యులుగా అంటరాని వర్గాలుగా చూడబడుతున్న సందర్భంగా వీరికి సామాజిక సమానత్వం కావాలంటే బౌద్ధ మతం స్వీకరించడం జరిగిందని తెలిపారు. వీరి వెంట వరే కోటయ్య, చల్లాపల్లి కోటేశ్వరరావు, దోనెపాటి ప్రసాద్, చేప్రోలు జాకబ్ చేప్రోలు జాకబ్ ఆది ఆంధ్ర now Buddhist society సభ్యులు పాల్గొన్నారు.
నమో బుద్ధాయ. నా పేరు దోవా రమేష్ రామ్జీ, the Adi Andhra Nav Buddhist society. ఈరోజు మేము ఇక్కడ విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడానికి ప్రధాన కారణం, భారతంలో అణగారిన వర్గాలను కులం పేరిట, మతం పేరిట అస్పృశ్యులుగా, అంటరాని వారుగా చిత్రీకరిస్తున్నటువంటి సమాజంలో సామాజిక, రాజకీయ, సాంస్కృతిక హక్కుల కోసం నిరంతరం పోరాటం చేసి చదువు, చదివించు, పోరాడు, బోధించు, సమీకరించు, అధ్యయనం, పోరాటం అనేటువంటి నినాదాలను సమాజానికి అందించి రచించినటువంటి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజులతో పాటు ఈ దేశంలో పశువుల కన్నా హీనంగా చూడబడుతున్నటువంటి, మతం పేరిట చూడబడుతున్నటువంటి సమూహాన్ని సమూలంగా మార్పు చేయాలంటే ఏ మతాన్ని మనం తీసుకుంటే ఈ దేశంలో సామాజిక సమానత్వం నా జాతి బిడ్డలకు అందుతుందని చెప్పేసి అనే ఆలోచనతో పంతొమ్మిది వందల ముప్పై రెండులో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశంలో అనగా ప్రత్యామ్నాయమైనటువంటి మతం కోసం నేను అన్వేషిస్తున్నాను, దళితుల్ని హీనస్థితిలో చూస్తున్నటువంటి ఈ హైందవ సమాజ వీడి కొత్త పందాను నా సమాజ నా జాతికి అంకితం చేయాలని చెప్పేసి ఆలోచించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి స్వాతంత్రం వచ్చిన తర్వాత రాష్ట్రానికి అందించిన తర్వాత పంతొమ్మిది వందల అక్టోబర్ పద్నాలుగున ఆరున్నర లక్షల మందితో అక్టోబర్ పన్నెండు నుంచి పద్నాలుగో తారీఖు వరకు బౌద్ధ దీక్షల కార్యక్రమాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చేపట్టారు. ప్రపంచ చరిత్రలో ఈ రోజు కూడా అంబేద్కర్ గారు బౌద్ధ దీక్ష కార్యక్రమం చేపట్టినటువంటి మహా చరిత్రలోనే ఏ మతంలో కూడా లేదు. ఆ సందర్భంగా మేము బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు బౌద్ధ మతం స్వీకరించి డెబ్బై సంవత్సరాలకి అడుగు పెడుతున్న సందర్భంగా మరి బాపట్ల జిల్లా భట్టిప్రోలు బౌద్ధ క్షేత్రం వద్ద the Adiandhra Navabudhi society ఆధ్వర్యంలో డెబ్బైవ ధమ్మదీక్ష దిన వేడుకలు మేము నిర్వహిస్తా ఉన్నాం. ఈ వేడుకలకు బౌద్ధ రచయితలు, కవులు, సామాజిక ఉద్యమకారులు అందరినీ కూడా మేము ఆహ్వానిస్తా ఉన్నాం. కావున ఈ భట్టిప్రోలు ప్రాంతంలో ఉన్నటువంటి, ఈ రేపల్లె డివిజన్ ప్రాంతంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలు, ఫూలే అంబేద్కర్ వాదులు, బుద్ధిస్టులు అందరూ కూడా పద్నాలుగవ తారీఖున ఉదయం పది గంటల నుంచి రెండు గంటల వరకు బౌద్ధ క్షేత్రం వేదికగా జరిగేటువంటి వేడుకలకు ప్రతి ఒక్కరిని మేము ఆహ్వానిస్తా ఉన్నాం. ప్రతి ఒక్కరూ ఈ వేడుకల్లో పాల్గొని దిగ్విజయం చేయాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. జై భీమ్, నమో బుద్ధాయ. నమో బుద్ధ.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిరోజు నలభై ఎనిమిది కోట్ల నారావారి కల్తీ మద్యం పంపిణీ జరుగుతుందని పల్నాడు జిల్లా వైసీపీ కార్యనిర్వహణ అధ్యక్షులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి కూటమి ప్రభుత్వంపై విరుచుకుపడ్డారు. స్థానిక గుంటూరు రోడ్డులో వైసీపీ కార్యాలయంలో శుక్రవారం మీడియా సమావేశం నిర్వహించారు. డాక్టర్ గోపిరెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో డెబ్బై వేల బెల్ట్ షాపులు పెట్టిన ఏకైక ప్రభుత్వం ఉందంటే అది కూటమి ప్రభుత్వమే అన్నారు. నర్సరావుపేటలో నూట పది మంది నారావారి కల్తీ మద్యం అమ్ముతున్నారని తెలిపారు. ఈ రాష్ట్రంలో మంచినీళ్లు దొరకమేమో గానీ మద్యం మాత్రం ఏరులై పారుతుందని ఎద్దేవా చేశారు.
మీడియా సోదరులందరికీ నమస్కారం తెలియజేస్తూ, రాష్ట్రంలో సంచలనాత్మకమైన కల్తీ సారా, నారావారి సారాని రాష్ట్రమంతా విచ్చలవిడిగా ఈరోజు గ్రామాల్లో మంచినీళ్లు దొరకటం లేదు, కానీ సారాయి మాత్రం డోర్ డెలివరీ జరుగుతూ ఉంది. ఎంత దారుణంగా ఉందంటే ఈ రాష్ట్రంలో డెబ్బై వేల బెల్ట్ షాపులు నడిపిస్తూ ఉన్నారు ఈ ప్రభుత్వం. అట్లానే అన్నమయ్య జిల్లా ములకల చెరువులో గత ప్రభు గత పదహారు నెలల నుంచి ఈ ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి దాదాపు మూడు యంత్రాలను పెట్టి నెలకి పదిహేను లక్షల బాటిళ్లు తయారు చేసే కార్యక్రమం. అంటే ఒక్కొక్క యంత్రం పదిహేను లక్షలు, మూడు యంత్రాలు కలిపి నలభై ఐదు లక్షల బాటిల్స్ కల్తీ సారా. పట్టణాల్లో సభలు పెడుతున్నారు, తిరుగుతున్నారు. జిఎస్టి కేంద్ర ప్రభుత్వం పరిధిలో ఉంది, ఇది చేసింది కేంద్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వంలో సరే మీకు భాగస్వాములై ఉన్నారు, ఏదో మేము అని చెప్పుకొని మీరేదో ఆనందపడుతున్నారు. కానీ ఇది పూర్తిగా కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం వల్లనే ఈరోజు జిఎస్టి తగ్గింది. ఈరోజు నేను ఒకటే అడుగుతున్నాను, తెలుగుదేశం పార్టీకి నిజంగా దమ్ము ధైర్యం ఉంటే ఈ రాష్ట్రంలో ఉన్న డీజిల్ పెట్రోల్ రేట్లని ఇతర రాష్ట్రాల్లో ఎంత ఉందో దానికి తగ్గించగలరా? ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి పౌరుడికి లాభం చేకూరిద్దే. మీరు జిఎస్టీ తగ్గించాల్సిన కొన్ని కొన్ని వస్తువులకే జిఎస్టీ తగ్గించారు, మిగిలిన నిత్యావసర సరుకులు మిగిలినవన్నీ తగ్గాలంటే డీజిల్ పెట్రోల్ రేట్లు తగ్గించాలి. ఇదే మాట లోకేష్ ఎన్నికల ముందు తన పాదయాత్రలో తిరుగుతూ ఇతర రాష్ట్రాల్లో కర్ణాటక, తమిళనాడులో ఎంత ఉందో దానికి తెలంగాణలో ఎంత ఉందో ఆ రేట్లకు నేను తీసుకొస్తాను, తగ్గిస్తానని చెప్పి పాదయాత్రలో మాట్లాడిన లోకేష్ ఈరోజు ఏమయ్యాడు? ఎందుకు మీరు తగ్గించట్లేదు? ఇవాళ ఒక్కసారి ఎంతున్నాయో రేట్లు కూడా చెప్తాను మీకు, దీన్ని బట్టి ఒక్కసారి ఆలోచించండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో
దాచేపల్లి ప్రాథమిక ఉన్నత పాఠశాలలో నిర్వహిస్తున్న మండల స్థాయి క్రీడా పోటీల సందర్భంగా గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో స్కూల్ హెచ్ఎం సాంబయ్య, ప్రధాన ఉపాధ్యాయులు పేటీలు, టీడీపీ మండల కన్వీనర్ బొమ్మిరెడ్డి నారాయణ, నర్రా పుల్లయ్య, సొసైటీ నారాయణ, విద్యా కమిటీ చైర్మన్ హఫీజ్, పగడాల భాస్కర్రావు, కురుకాల కురాకుల నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
రన్నర్ ప్లేస్ పెద్దగాళ్ళపాడు ఇచ్చేస్తున్నారు సార్. దయచేసి పెద్ద క్లాస్ కొట్టండి ఒకసారి.
కనపట్లేదు.
Thank you sir.
ఇటు చూడండి. ఓకే,
సూపర్గా వచ్చింది ఫోటో.
బా ఎక్సలెంట్.
చేసుకొచ్చాం కాబట్టి అది కాక చాలా సమయం అయింది. మన విద్యా కమిటీ చైర్మన్ గారు పాపం వీళ్ళని మధ్యాహ్నం రెండు గంటల నుంచి కూర్చోబెడుతున్నాడు, అదిగో అయిపోద్ది ఇదిగో అయిపోద్ది అని. అందుకని.
నెక్స్ట్
చూడనా,
దయచేసి ఆ సెకండ్ ప్లేస్ గ్రహీతలు boys hundred meter Mister Sai Charan Z P
చూడాలి చైర్మన్ గారు.
second place Vanshika boys. The first place goes to Neeraj Rachapalli.
Piduguralla పట్టణంలోని are and B బంగ్లా వద్ద పిడుగురాళ్ల పట్టణ మరియు మండల గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఐక్యవేదిక ఆధ్వర్యంలో సచివాలయ ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని శాంతియుత ర్యాలీ నిర్వహించడం జరిగింది. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఐక్యవేదిక రాష్ట్ర కన్వీనర్ షేక్ అబ్దుల్ రజాక్ మాట్లాడుతూ సచివాలయ ఉద్యోగులకు వాలంటీర్ విధుల నుంచి విముక్తి కలిగించాలని, సర్వేలు మినహాయించి ఆత్మగౌరవం కాపాడాలని, సచివాలయ ఉద్యోగులకు మాతృశాఖలో విలీనం చేయాలని, నేషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వాలని, ఆర్థిక ఆర్థికేతర సమస్యల పరిష్కారం కొరకు సీనియర్ ఐఏఎస్ అధికారులతో ప్రత్యేక కమిటీ నియమించాలని ప్రభుత్వాన్ని కోరడం జరిగింది.
సచివాలయ ఉద్యోగుల ఐక్యత, సచివాలయ ఉద్యోగుల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి సచివాలయ ఉద్యోగుల ఐక్యత. కాపాడాలి, కాపాడాలి సచివాలయ ఉద్యోగుల ఆత్మగౌరవం. కాపాడాలి, ఆత్మగౌరవం కాపాడాలి, కాపాడాలి సచివాలయ ఉద్యోగుల ఆత్మగౌరవం. తగ్గించాలి, తగ్గించాలి సచివాలయ ఉద్యోగులపై పని ఒత్తిడిని తగ్గించాలి.
ప్రతి అర్హులైన వారికి కూడా సంక్షేమ పథకాలు అందించాలనే ఉద్దేశంతో ఏర్పాటైన సచివాలయ వ్యవస్థ ఇప్పటికే ఐదున్నర కోట్లకు పైగా సర్వీసులను ఈ సచివాలయ ఉద్యోగులు అందించారు. సచివాలయ ఉద్యోగులు గత సంవత్సరం నుంచి కూడా అనేక సమస్యలతో సతమతమవుతూ ఉన్నారు. ముఖ్యంగా గత ప్రభుత్వంలో చేసిన వాలంటీర్ల పనులు అయితే ఏదైతే ఉన్నాయో ప్రస్తుతం పెద్ద వాలంటీర్లను చేసి పెద్ద వాలంటీర్లుగా ఈ ప్రభుత్వం చిత్రీకరిస్తూ ఉంది. పెద్ద వాలంటీర్ విధులన్నింటిని కూడా వాలంటీర్ విధులన్నింటిని కూడా సచివాలయ ఉద్యోగులకు అప్పగిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను వేడుకుంటా ఉన్నా, సచివాలయ ఉద్యోగుల ఆత్మగౌరవాన్ని కాపాడాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వానిదే. గడిచిన సంవత్సరం నుంచి కూడా అనేక సంవత్సర సర్వేల పేరిట సచివాలయ ఉద్యోగులు ప్రతి ఇంటికి వెళ్ళి కూడా సర్వేలు చేయాల్సిన పరిస్థితి, ప్రతి వారానికి నాలుగైదు సార్లు సర్వేలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉంది. అదేవిధంగా పాంప్లెట్లు పంచే విధులైతే కానివ్వండి, స్టిక్కర్లు అంటించే విధులైతే కానివ్వండి, ఈ పాఠశాలల్లో గతంలో టీచర్లు చేసిన విధులు ఇప్పుడు ఉద్యోగులకు అప్పగించి సచివాలయ ఉద్యోగులకు అప్పచెప్పి టాయిలెట్లు ఫోటో ఫోటోలు అప్లోడ్ చేసే విధులైతే కానివ్వండి, రేషన్ సరుకులు పంపిణీ చేసే విధులైతే కానివ్వండి, సచివాలయ ఉద్యోగులకు అప్పచెప్పి సచివాలయ ఉద్యోగుల ఆత్మగౌరవాన్ని ఈ ప్రభుత్వం దెబ్బతీస్తుంది అనేటువంటిది వాస్తవ విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి మీడియా ముఖంగా నేను తెలియజేస్తా ఉన్నా.
ఈ ప్రభుత్వానికి నేను తెలియజేస్తా ఉన్నా, ఈ కూటమి ప్రభుత్వం కూడా అధికారంలోకి రావడం కోసం తన యొక్క మేనిఫెస్టోలో మొట్టమొదటిగా ఉద్యోగులకు సంబంధించిన అంశాలు ఆర్థిక
ప్రభుత్వం మా మీద సవతి తల్లి ప్రేమ చూపిస్తుందండి. మా మిత్రుడు ఏదైతే మాట్లాడారో దానికి కాకుండా కొన్ని విషయాలు అయితే మీ అందరి ముందు తెలియపరుస్తాను. ఇప్పటికి మేము ఆరు సంవత్సరాల సర్వీస్ కంప్లీట్ అయింది. ఇప్పటికి మేము ఏ శాఖలో పనిచేస్తున్నాం అనేది పూర్తి అవగాహన లేకుండా చేస్తున్నారండి. ప్రభుత్వంలో ఏ ఉద్యోగులు లేని నియమ నిబంధనలు మా సచివాలయ ఉద్యోగులు మాత్రమే క్రియేట్ చేస్తున్నారు. అది అధికారులు చేస్తున్నారా లేదా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తెలిపి చేస్తున్నారా అనేది ఇప్పటివరకు కూడా అవగాహన లేదండి. అదేవిధంగా మొన్న ఏదైతే రేషనలైజేషన్ జరిగిందో ఆ రేషనలైజేషన్లో కూడా వాళ్ళ ఇష్టానుసారంగా ఒక సచివాలయం ఇంతమంది ఉండాలి, ఇంతమంది ఉండకూడదు అనేది చేయడం జరిగింది. ఇప్పుడు ఏమవుతుందంటే స్టాఫ్ అనేది కొన్ని చోట్ల తగ్గిపోతుంది, పని భారం పెరుగుతుంది. పని భారంతో పాటుగా ప్రతిసారి ఇంటింటికి సర్వేల పేరిట గత ప్రభుత్వంలో వీళ్ళు ఎప్పుడైతే అపోజిషన్లో ఉన్నారో వాళ్ళు చెప్పారు ఇంటింటికి సర్వేలు వెళ్ళకూడదు, డేటా ప్రైవసీ అది ఇది అని చెప్పి ఇప్పుడు వీళ్ళే స్వయంగా ఇంటింటికి వెళ్ళి పాంప్లెట్లు ఇవ్వండి, ఇంటింటికి వెళ్ళి సమాచారం సేకరించడం చెప్తున్నారు. మేము అడుగుతుంది ఏంటంటే ఇలా మీరు ఇంటింటికి ఏదైనా వెళ్ళమని చెప్పినప్పుడు సంవత్సరానికి ఒక రోజు రెండు రోజులు అయితే సరిపోతుంది.
యాప్స్ ఉన్నాయండి, దగ్గర దగ్గర ముప్పై యాప్స్ దాకా ఉన్నాయి. ఆ యాప్స్ వల్ల మేము చాలా టెన్షన్ అనుభవించాల్సి వస్తుంది. ఇంట్లో ఫ్యామిలీతో కూడా మేము నిజంగానే మేడం గారు చెప్పినట్లు టైం స్పెండ్ చేయలేకపోతున్నాం. మేము ఇంటికి పోయిన తర్వాత కూడా మాకు ఆ రిపోర్ట్ ఈ రిపోర్ట్ అని చెప్పేసి మమ్మల్ని చాలా వేధిస్తున్నారు. మాకు మమ్మల్ని మా డిపార్ట్మెంట్ని సచివాలయం డిపార్ట్మెంట్లో కానీ మాతృశాఖలో కానీ మాకు ఏదో ఒకటి రెండింటిలో ఏదో ఒకటిలోనే ఉంచాలండి. లేకుంటే మేము చాలా రెండు సర్వేలతోటి మేము చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అటు వాళ్ళు చెప్పే సర్వేలు చేయాల్సి వస్తుంది, ఇటు మా మాతృశాఖకు సంబంధించినటువంటి సర్వేలు కూడా మాకు చాలా ఉన్నాయి. మేము చాలా ఒత్తిడికి లోనవుతున్నాము. ఒక్కొక్కసారి చాలా బాధ అనిపిస్తుంది, అసలు చాలా చెప్పుకోలేని బాధ అసలు అది. దానికి తోడు మేము కరెక్ట్గా టైంకి మళ్ళీ అటెండ్ అవ్వాలి. మాకు మేము కేసు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.